రాకెట్ నెమ్మదిగా అంతరిక్షంలోకి దూసుకెళ్తుంది. లోపల ఉన్న వ్యోమగామి అరవింద్కి గుండె ఉప్పొంగిపోయింది. అది అతని జీవితంలో అద్భుతమైన ఘట్టం. కానీ అతను ఊహించని విధంగా రాకెట్ ఒక అనుకోని సమస్య ఎదురైంది. కమ్యూనికేషన్ సిగ్నల్స్ కోల్పోయాయి. గ్రౌండ్ కంట్రోల్ అతని తరపున ఏమీ చేయలేకపోయింది. అరవింద్ తన సీట్ నుండి బయలుదేరి రాకెట్ లోపల పరిస్థితిని పరిశీలించసాగాడు. హఠాత్తుగా అతనికి ఎక్కడి నుంచో చల్లని గాలి తగిలినట్టు అనిపించింది. అంతరిక్షంలో గాలి ఉండదు, కానీ అది ఏంటి అని అతను వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఓ బొమ్మ కనిపించింది. అది మెల్లగా స్పష్టమైన ఒక వ్యక్తి రూపంలో ఉంది. ఆత్మ చిరునవ్వుతో, నేను ఓ మృతి చెందిన వ్యోమగామిని. నా పేరు విక్రమ్ అంది. అరవింద్ దిగ్భ్రాంతితో అతనిని చూస్తూ ఉండిపోయాడు. ఏళ్ల క్రితం నేను ఒక వ్యోమయానం కోసం వెళ్ళాను. కానీ మేము తిరిగి రాలేకపోయాం. మా ఆత్మలు అంతరిక్షంలోనే మిగిలిపోయాయి అని విక్రమ్ చెప్పాడు. అరవింద్ భయపడుతూ, ఇప్పుడు నన్ను ఏం చేస్తావు అని అడిగాడు. నిన్ను ఏమీ చెయ్యను. కానీ నేను నీకు సహాయపడతాను. నీ రాకెట్ ప్రమాదంలో ఉంది. కానీ ఓ రహస్యమైన మార్గం ద్వారా దీన్ని సరిచేయవచ్చు అంటూ విక్రమ్ ఆత్మ ఓ పాత సిస్టమ్ను చూపించాడు. అరవింద్ అరవింద్ అతని మాటలు నమ్మాలా వద్దా అని ఆలోచించసాగాడు. కానీ అతనికి వేరే మార్గం లేదు. విక్రమ్ చెప్పినట్టుగా వ్యవస్థను రీసెట్ చేశాడు. ఆశ్చర్యంగా రాకెట్ మళ్ళీ కదలడం మొదలైంది. ధన్యవాదాలు విక్రమ్ అన్నాడు అరవింద్. ఇక నేను వెళ్ళాలి, నన్ను గుర్తుంచుకో అంటూ ఆత్మ మాయమైపోయింది. కొన్ని గంటల తర్వాత రాకెట్ భూమిని చేరుకుంది. కానీ అరవింద్ కోసం ఈ అనుభవం ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. అంతరిక్షంలో ఆత్మలు ఉంటాయా, లేక తన భ్రమ మాత్రమేనా అని.